రైతు సోదరులందరికీ నమస్కారం. Travel With Agrico ఛానల్కి స్వాగతం. నా పేరు జ్ఞానేశ్వర్ రెడ్డి. నేను టిమాక్ అగ్రో ఇండియాలో టెక్నికల్ సేల్స్ స్పెషలిస్ట్గా వర్క్ చేస్తున్నాను. ప్రస్తుతం ఈరోజు వచ్చేసి మీకు మంచి ప్రోడక్ట్ని పరిచయం చేయడానికి మీ ముందుకు వచ్చాను. అదేనండి, టిమాక్ అగ్రో ఇండియా వారి టిమా స్ప్రే ఎన్. ఇది వాడుకోవడం ద్వారా మనకి టమాటా మొక్క నాటిన తర్వాత అధికంగా రైతులు ఇబ్బంది పడే సమస్య ఏంటంటే పక్క కొమ్మలు సరిగ్గా రావట్లేదు, అలాగే ఎదుగుదల సరిగ్గా లేదనేది ఎక్కువ మంది బాధపడుతుంటారు. ఆ ఇబ్బందిని తీర్చడానికి టిమాక్ అగ్రో ఇండియా వారు టిమా స్ప్రే ఎన్ని డిజైన్ చేశారు. ఇందులో ఎన్ ఎన్పీకేతో పాటుగా అన్ని రకాల సూక్ష్మ పోషకాలు ఉండడం ద్వారా సరైన పోషణ అనేది మొక్కకు అందడం ద్వారా మంచి పక్క కొమ్మలు, మంచి ఎదుగుదల రావడానికి ఉపయోగపడుతుంది. కావున రైతు సోదరులందరూ ప్రతి ఒక్కరూ ఈ టిమా స్ప్రేని వాడుకోవడం ద్వారా మంచి ఎదుగుదల పొందుతారు. అలాగే ఆరోగ్యకరమైన టమాటో పంట కోసం ఇది వాడుకోవడం తప్పనిసరి. కావున రైతు సోదరులందరూ ఈ విలువైన సమాచారాన్ని వినియోగించుకొని మంచి దిగుబడిని ఆశించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.